నిర్గుణంబు నీవు నిఖిల లోకేశ్వర, సుగుణ రూపమందు సాంబమూర్తి. సుగుణ నిర్గుణాలు సమపాళ్ళుగా నుండు లింగరూపమున వెలుంగుతావు. వరుణ సంసార బంధ నివారణంబు అసియునింద్రియ దోషాల కసియేగును. వరుణ కలయంగనసి ఎందు వారణాసి పుణ్యతీర్థాల కదియేగ పుట్టినిల్లు. కాశీనాథుడు జ్ఞాన ప్రకాశి మనకు. ఇంద్రియ దోషాలకు అసి ఖడ్గం. సచ్చిదానంద రూపమౌ సాంబమూర్తి ఇందునందున విలసిల్లు ఇందుమౌళి. శృతులు స్మృతులందు నలరారు సీమనీది శరణు శరణన్న వారిని సాకుమూర్తి. లింగరూపంబురాతిపై గంగజల్లి దళము మారేడు నుంచంగ దానిపైన ఉబ్బి తబ్బిబ్బులయ్యదవబురముగా మెచ్చుకుంటావు మా తండ్రి పిచ్చి తండ్రి. నీ ప్రసాదము శివ నిత్యంబు నీవిచ్చు స్వాదు భోజనమదే స్వస్థతిడును. నీవు నిత్యమిచ్చు నిర్మలమగు నీరు తీర్థమది ఏకామితార్థమిడును. ఆహారం అన్నపూర్ణమ్మ నుండి, నీరు గంగమ్మ నుండి మనకందుతాయి. అంటే నీ నుండి వచ్చే తీర్థప్రసాదాలే కదా స్వామి. భానుమండల మధ్యలో భాసురిల్లు స్వరములకు నెల్ల మూలమీశ్వరుడవీవు. జ్యోతి రూపము స్వరరూపమీవే కాదా భాసురత గూడు స్వరమిచ్చు భాస్వరుడవు. పుట్టమన్ను కూడ పూజనీయమగును వేయి లింగములుగా విస్తరించి పుట్టినట్టి తనువు పుట్టమన్నును బోలు పూజ్యమగును శివుని పూజలందు. శివుని పశుపతనుచు చెప్పెను వేదాలు పశువులెల్ల జీవరాశులేగా. శివుని అంశ కలదు జీవులందరిలోన జీవతత్వమందు శివుని చూచు పురుషులందు కలుగు పురుషోత్తముని ప్రాప్తి గీతమాత మాట వేదవాక్కు.